నమస్కారం విజ్ఞాన్ గారు.
నమస్తే.
విజ్ఞాన్ గారు, రీసెంట్గా అసలు నిన్న జరిగిన సంఘటన, నటి హేమ రేవ్ పార్టీ అంటూ ఎక్కడ చూసినా ఇది ఒక ట్యాగ్ లైన్ అనేది ప్రచారం జరుగుతుంది. సో ఈ రేవ్ పార్టీలో చాలా బడా బడా హీరోలు, నిర్మాతలు, దర్శకులు ఎవరైతే ఉన్నారో చిన్న నుంచి పెద్ద వరకు అందరూ ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారని చెప్పి తెలుస్తుంది. అసలు ఇందులో ఎంతమంది ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు? నిజంగానే నటి హేమ ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఉందా?
బేసిక్గా చెప్పాలంటే ఇది ఒక అడ్రస్ లేనోడు అరేంజ్ చేసిన పార్టీ. హైదరాబాద్కు చెందిన వాసు అనే ఆయన గోపాల్ రెడ్డి ఫామ్ హౌస్ తీసుకున్నాడు. గోపాల్ రెడ్డి ఎవరు అంటే కాన్కార్డ్ గ్రూప్, అది రియల్ ఎస్టేట్ గ్రూపే, దాని మేనేజింగ్ డైరెక్టర్. ఆయనకు సంబంధించి మన బెంగళూరులో ఎలక్ట్రానిక్ సిటీ దగ్గరలో ఒక ఫామ్ హౌస్ ఉంది. సో ఈ వాసు అనే ఆయన ఆయన బర్త్డే అనమాట, ఇక్కడ వాళ్ళు చెప్పినటువంటి వార్త.
ఓకే.
సో ఈయన బర్త్డేకి వీళ్ళందరూ కలిసి అక్కడ పార్టీ, ఈయన పార్టీకి రా అని పిలిస్తే వీళ్ళందరూ వెళ్ళారు.
ఓకే.
ఎక్కడికి రమ్మన్నాడు అంటే గోపాల్ రెడ్డి అని ఆయనకు చెందినటువంటి ఒక ఫామ్ హౌస్. ఆ ఫామ్ హౌస్ కొంచెం రిచ్గా లగ్జరీగా ఉంటుంది. రకరకాల డెమో టెంట్లు వేసేసి అందరికీ భోజనాలు పెట్టారు. సన్ డౌన్ నుంచి స్టార్ట్ అయ్యి సన్ రైజ్ వరకు సాగిందని చెప్పుకోవచ్చు సింపుల్ చెప్పాలంటే. ఇక ఎర్లీ మార్నింగ్ మూడు గంటలకి అలా అలా ఈ ఆటలు పాటలు ఇంకా అవ్వట్లేదని చెప్పేసి పోలీసులలో వచ్చేస్తే అక్కడ ఇంజక్షన్లు, ఆ ఎండిఎంఏ ట్యాబ్లెట్లు, కొకైన్ పొట్లాలు, ఇంకా ఉండాల్సినవన్నీ ఉన్నాయి. బేసికల్లీ అంటే ఒక ఫుల్ ప్లెడ్జ్డ్గా ఉండే ఒక రేవ్ పార్టీకి సంబంధించిన అంశాలన్నీ ఉన్నాయి. అండ్ అందులోనూ ఒక పాతిక మంది యువతులు ఉన్నారు, ఒక డెబ్బై ఐదు మంది, వీళ్ళు మొత్తం సుమారు ఒక వంద మంది జనాలు ఉన్నారనమాట. ఇది పార్టీ జరిగిన విశేషం. అయితే ఆ వంద మంది ఎవరు అనేది ఇప్పటిదాకా ఎవరు చెప్పట్ల. నెక్స్ట్ అసలు ఆర్గనైజర్ ఎవడు, వాసు అనే ఆయన ఎవరు, ఎవడికి తెలియదంట. అలా హైదరాబాద్కి చెందిన వాసు.
తెలీదు.
యాక్చువల్ చెప్పాలి అంటే వీళ్ళు వీళ్ళే అందరూ కలిసి ప్రముఖులు ఏం చేస్తారంటే పావుల పావుల వేసుకొని ఒక పనికి మళ్ళీ పార్టీ పెట్టుకుంటారు.
పార్టీ.
పెట్టుకొని ఏం చేస్తారంటే వీళ్ళు దొరికితే ఏ వన్ ఆర్గనైజర్ అవుతాడు, ఏ వన్కే ఎక్కువ శిక్ష పడుతుంది, ఏ బెయిల్ కూడా ఉండదు.
అవును.
A two A three A four నలుగురిని దోస్తారు, వాళ్ళకి అప్పుడప్పుడు బెయిల్ వస్తుంది, లేదా శిక్ష పడుతుంది, ఓ జరిమానా ఏదో అట్లా ఉంటుంది. సో ఏ వన్ అనే వ్యక్తిని న్యూస్లోంచి తీసేయడానికి ఏం చెప్తారంటే మళ్ళీ హైదరాబాద్కి చెందిన వాసు అని ఆయన పిలిచారండి, మేమందరం వచ్చాం. ఏ టూ ఎవరవుతారు, ఆ ఫామ్ హౌస్ ఓనర్ అవుతాడు.
వీళ్ళందరూ.
అతన్ని ఏమంటాడు, నాకు తెలియదండి పార్టీ చేసుకుంటామంటే ఫామ్ హౌస్ ఇచ్చాను, తాళాలు ఇచ్చాను, వాళ్ళు ఇట్లాంటి ఫామ్ చేస్తాడని నేను అనుకోను కదా అంటారు. ఇక ఆ తర్వాత వీళ్ళందరూ కలిసి ఏంటయ్యా ఈ డ్రగ్గులు అంటే నాకు సంబంధం లేదండి, ఇంత నిన్న జరిగిన పార్టీ వాళ్ళదేమో, మేము వచ్చాం చీకట్లో ఎక్కిందే ఉందో మాకు తెలియదు,
ఫామ్ హౌస్ ఓనర్ ఇందులో లేరా?
లేడు ఫామ్ హౌస్ ఓనర్ లేడు అండ్ జస్ట్ తాళాలు ఇచ్చి వెళ్ళిపోయాడు అంతే. సో ఇదంతా నిన్న మొన్న ఎవడన్నా పడేసి ఉండొచ్చండి, మేము మాత్రం ఫ్రెష్గా జస్ట్ ఆవకాయ బిర్యానీ తినడానికే వచ్చామన్నట్టు వాళ్ళు చెప్తారు. సో ఇట్లా తప్పించుకోవడానికి అనేక మార్గాలు. కానీ పోలీసు వాళ్ళకి ఏంటంటే ఏదైనా ఒకటి హైలైట్ చేయాలి.
అవును,
లేకపోతే ఇంత కష్టపడి రైడ్ చేస్తే ఇంతమంది దొరికారు, ఏదో రేవ్ పార్టీ అంటే నలుగురు దొరికారంటే హైలైట్ అవ్వదు. నేషనల్ వైజ్గా హైలైట్ అవ్వాలంటే ఏం చేయాలి, ఇంకెవరు ఉన్నారని వెతుకుతారు.
ఎవరో ఒకళ్ళు అందరికీ తెలిసిన వాళ్ళు ఒకళ్ళు ఉంటే
అందులో ఉన్న ప్రముఖులందరి పేర్లు చెప్పుకోవాలి. ఆ ప్రముఖులలో పావుల పావుల ఇచ్చే వాళ్ళు ఉంటే వాళ్ళ పేర్లు బయటికి రావు. ఆ వంద మంది నాకు తెలిసి ఇంకా ఇంకా మహామహులు చిల్లర ఇచ్చారేమో బయటికి రాల. ఎవరైతే చిల్లర ఇవ్వరో వాళ్ళ పేర్లు బయటికి చెప్తాడు. ఇప్పుడు అక్కడ చూస్తేనేమో స్పోర్ట్స్ కారు, లగ్జరీ ఆడి కార్లు, బెంజ్ కార్లు అన్నీ ఉన్నాయి. ఒక Benz car, white colour Benz car దగ్గరికి వెళ్ళారు. స్టిక్కర్ వేస్తుంది, నా పేరు కాకాని గోవర్ధన్, నేను మంత్రిని, ఎమ్మెల్యేని, రకరకాల మనిషిని, ఇది నా కారు అని అక్కడ ఉంది. బేసికలీ ఫోన్ చేశారు, సార్ మీ కారు ఇక్కడెక్కడో దొరికింది. అబ్బే చిచ్చి అది నా కారు కాదు, అది ఆవిడదో, వదిలేయండి అని చెప్పేసి అన్నాడు. నెక్స్ట్ ఆ తర్వాత ఆయనది కాదంట కదా, మరి ఎవరిదో చూద్దామని వాళ్ళు లోపల డాష్ బోర్డ్ తీస్తే ఆయన పాస్పోర్ట్ దొరికింది.
ఓపెన్ చేశారు. ఓకే, అంతే, అది కూడా నాది కాదు అంటే
పాస్పోర్ట్ అయితే ఫేక్ ఉండదు కదా, సరిపోని అయినా ఇప్పుడు ఈయనకున్న చరిత్ర ఏంటంటే, ఈ కాకానికి ఈయన మంత్రి అయిన వెంటనే ఈయనకు సంబంధించినటువంటి ఒక కేసు సంబంధించిన ఫైల్ నెల్లూరు కోర్టులో ఉండే. ఆ ఫైల్ మిస్ అయింది కోర్టులో. అంటే పోలీస్ స్టేషన్లో దొంగతనాలు చేయడం చూసాం కానీ కోర్టులో దొంగతనం ఫైల్ మిస్ అయిందనమాట.
కోర్టులోనే.
ఎలా మిస్ అయింది అంటే రోడ్ల మీద చిత్తకాయిదాలు ఏరుకునే వాళ్ళు కోర్టులోకి వెళ్ళి అవన్నీ తీసుకొని వెళ్ళిపోయారంట అని కేసు కొట్టేసి పడేశారు. అదేం ఏం కేసో ఏంటో అసలు ఫైల్ ఫైలే లేదు ఇప్పటివరకు. అంత వివాదాస్పదమైన మనిషి, అంటే చేసిన నేరాన్ని కోర్టులో నుంచే ఫైల్ మాయం చేయగలిగే సమర్థుడైన.
బాబా
సో అలాంటి సరే ఇప్పుడు మాత్రం పాస్పోర్ట్ అయితే దొరికిందిగా. పాస్పోర్ట్ దొరికినప్పుడు ఎలా తప్పించుకుంటాడు? తప్పించుకునే అంశం లేదు. అయినా సరే తప్పించుకోవచ్చు కొన్ని అంశాలు. ఎలా ఇది అయిపోయిందండి మొత్తము, కొత్త పాస్పోర్ట్ అప్లై చేస్తే నా దగ్గర ప్రజెంట్ కొత్తది ఉంది, అది అయిపోయిన పాస్పోర్ట్ అక్కడ దాంట్లో పెట్టాను అంటారు. కానీ అయినా కుదరదు, ఇదే మన బ్యాంక్ స్టేట్మెంట్ బుక్ కాదు అన్నీ జత చేయడానికి.
నువ్వు కోర్టులో ఉన్న ఫైల్ని మిస్ చేయించావంటే అది ఎప్పుడో పది రోజుల ముందు పెట్టాను కారు అని చెప్పినా చెప్తాడు.
చేశాను ఎగ్జాక్ట్ చెప్పొచ్చు. ఇప్పుడు అది కూడా పాస్పోర్ట్కి ఏంటంటే రెండు జాయిన్ చేయాలి, పాతది కొత్తది రెండు ఉండాలి. అట్లా చెప్పడానికి కూడా వీల్లేదు. సో ఎలాగైనా ఈయన దొరుకుతాడు, అది పెద్ద విషయం కాదు. కానీ మీడియా మాత్రం ఈయననే హైలైట్ చేస్తుంది.
ఓకే,
అసలు పోలీసులు కూడా ఇతన్నే హైలైట్ చేస్తున్నారు.
మిగతా తొంభై తొమ్మిది మంది
రావట్లే బయటికి అసలు. అంటే అసలు ఆర్గనైజర్ ఎవడు, మిమ్మల్ని ఎవడు పిలిచాడు పార్టీకి, అంత రిస్క్ చేసుకొని వచ్చాడంటే పలానా వాసు. ఎవడు ఆ వాసు అంటే ఏమోనండి ఈ వాసు అంటే జస్ట్ వచ్చింది, in I'm inviting to my birthday party, this is Vasu అనగానే వచ్చేసారు వీళ్ళందరూ అక్కడికి.
అంతే, ఇక వాసి ఎవరో తెలియదు అసలు, తెలియని ఫంక్షన్కి ఎగ్గొట్టుకుంటూ వెళ్తారు ఇంకా.
అలా అలా తెలీదు ఎగ్జాక్ట్లీ. సో ఇట్లా ఉంది వ్యవహారం. సో అసలు విషయానికి వస్తే అతన్ని ఏదో కావాలని కాకాని ఇరికిస్తున్నారో లేదో మనకు తెలియదు, కానీ ఓవరాల్గా అయితే ఆయన చుట్టూ తిరిగింది. ఇక ఇప్పుడు ఈ పార్టీ ఇంకా హైలైట్ అవ్వాలి, ఏం చేయాలి? నటి హేమ ఉంది అని చెప్పేశారు. నటి హేమ నటి హేమ ఇక్కడ ఉంది, మొత్తం రేవ్ పార్టీ మొత్తం కన్నడలో మీడియాలన్నీ వచ్చేసాయి.
ఆవిడని అడిగితే హేమ గారు మీరు పలానా ఇక్కడ ఉన్నారంట కదా, ఏంటి బాగుందా పరిస్థితి, ఏమైంది, పోలీసులు ఏమైనా కొట్టారా తిట్టారా అని వీళ్ళు ఫోన్ చేస్తే, మరి బాబు నేను ఇక్కడ హైదరాబాద్ ఫామ్ హౌస్లో ఉన్నారన్న ఫామ్ హౌస్లో సండే రోజు ఎంజాయ్ చూడు, వీడియో కాల్ చేసి చూడండి, నేను ఇక్కడే చచ్చా బాగానే ఉన్నా, ఆ వార్తలు నిజం కదా, అయినా నా పేరు నా ఫోటో ఎలా వాడతారని ఈవిడ సీరియస్ అయిపోయింది. అప్పటికే జరగాల్సిన డ్యామేజ్ అంతా జరిగిపోయింది.
అయ్యో
ఆల్మోస్ట్ అందరు నటి హేమ రేవ్ పార్టీ, నటి hema rave party అని రాసి పడేశారు.
అవును.
అండ్ ఎందుకు గతంలో కూడా ఈమె మీద ఇట్లాగే రేవ్ పార్టీ మీద కొన్ని ఆరోపణలు వస్తే ఈమె నేను లేను అని చెప్పి చెప్పింది అప్పటికి. ఇప్పుడు కూడా ఈవిడ పేరు వచ్చింది. కన్నడ మీడియా మొత్తం పలానా తెలుగు ఆర్టిస్ట్ అంట హేమ అంట, ఆ సినిమాలో లేదు, ఆవిడ ఇక్కడ రేవ్ పార్టీలో దొరికిందంట అని మాట్లాడుకునే స్థాయికి వచ్చింది. ఇప్పుడు ఆవిడ ఖండించినా ఖండించకపోయినా జరగాల్సిన డ్యామేజ్ అయితే జరిగిపోయింది ఓవరాల్గా. ఇక కాకాని గురించి మాట్లాడితే ఆయన్ని మాత్రం వదిలే ప్రసక్తి అయితే లేదు, ఆయన ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు.
కానీ
బట్ అతనే ఆర్గనైజరా కాదా అనేది తెలియదు. అండ్ అతను వచ్చే అంశం కూడా లేదు, ఎందుకంటే సి ఎలక్షన్స్ రిజల్ట్ బేస్ చేసుకొని ఆయన ఇంకా కిటికీ వైపు చూస్తూ ఉన్నారు.
ఇంకా రాలేదు.
ఈలోపు పార్టీలు చేసుకుంటారని మనం అనుకోము, కానీ అది బర్త్డే పార్టీ, ఏడాదికోసారి వచ్చేది కాబట్టి చచ్చినట్టు రావాలి కాబట్టి ఎల్లుండొచ్చు కూడా, చెప్పలేము. ఓవరాల్గా అయితే రేవ్ పార్టీకి సంబంధించి అదేంటిది ఎంతమందిని అయితే దాచాలో అంతమందిని దాచేసి పనికి మాలిన వాళ్ళందరినీ, ఎల్లని వాళ్ళని, తెలియని వాళ్ళని, కొంచెం ఫేమ్ ఉన్న వాళ్ళందరినీ హైలైట్ చేస్తూ వస్తున్నారు.
కానీ ఒకటి హైలైట్ అవ్వడం కోసం వాళ్ళు ఎక్కడున్నారు ఏంటి అని తెలియకోకుండా పేరు చెప్పేయడం, వాళ్ళు హైలైట్ అయిపోవడం, న్యూస్ హైలైట్ అవ్వడం.
నిజంగా కా కాకాని లేకపోవచ్చేమో, ఆయన కారు అక్కడ ఉండొచ్చు, ఆయనకు తెలిసినటువంటి అత్యంత సన్నిహితులు అక్కడ ఉండొచ్చు, కానీ వాళ్ళ పేర్లు చెప్పకుండా ఇతని పేరే చెప్తున్నారు. ఇంకా ఆ కార్లన్నీ సీజ్ చేశారు. అది కూడా పెద్ద I mean ఒక రకమైన పార్టీ, డ్రగ్స్ గిగ్స్ ఇవన్నీ ఉన్నాయి. వాళ్ళు పట్టుకున్నారంటే ఎవరు డ్రగ్స్ తీసుకున్నారో చెప్పట్ల, ఆ డ్రగ్స్ తీసుకున్న వ్యక్తుల మనుషులు చెప్పట్ల, వాళ్ళ వెనకాల ఎవరినో చెప్పట్ల, వాడు ఎవడి కొడుకో ఎవడి అల్లుడో ఎవరి తాతో తండ్రో చెప్పట్ల, కానీ డ్రగ్స్ అయితే దొరికాయి
మెయిన్ మెయిన్ వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్పేస్తే హైలైట్ అయిపోయిద్ది అని చెప్పి
చెప్పేసి మిగతా వాళ్ళందరినీ అలా స్మాష్ చేసి వాళ్ళ దగ్గర చిల్లర తీసుకునే డీలింగ్ ఇదంతే, అంత మించి ఇంకేమీ లేదు.
బాపతి. ధన్యవాదాలండి.
Thank you so much.